Hey guys, welcome back to our channel Chudham Randi. ఇవాళ అయితే నేను western wear కలెక్షన్ చూపిస్తాను రండి. లాస్ట్ వీడియోలో అయితే ఎథ్నిక్ వేర్ కలెక్షన్ చూపించాను కదండి, సేమ్ అలాగే western wear కలెక్షన్ ఇదైతే నాకైతే రెస్టారెంట్స్లో ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇది జాకెట్ చూసారా, అసలు దేని మీదకైనా స్టైల్ చేసుకోవచ్చేమో అనిపిస్తుంది, అంత సూపర్గా ఉంది. క్లాత్ కూడా వెల్వెట్ క్లాత్ లాగా. అండ్ ఇక్కడ చూస్తే మీకు వింటర్ కలెక్షన్ కూడా వచ్చేసినట్టు అనిపిస్తుంది నాకైతే. క్లాత్ చూస్తే చలి బాగా ఆగుతుందేమో అనిపిస్తుంది. సో ఇదైతే ఈ స్కర్ట్ చూసారా, ఈ స్కర్ట్ అండ్ పైన టాప్ అయితే అల్టిమేట్గా ఉంది. వేసుకొని ట్రై చేస్తే మాత్రం చాలా బాగుంది. అండ్ ఇదైతే జంప్ సూట్ ట్రై చేశాను కానీ నాకు అంత ఫిట్టింగ్ కరెక్ట్గా లేదు. సో అందుకే దీనికైతే డ్రాప్ చేసేసాను. సో ఇవేనండి ఈ కలెక్షన్స్ అయితే. చూడండి ఎంత బాగున్నాయో, అన్ని పేస్టల్ కలర్స్లో ఉన్నాయి. ఈ బ్లాక్ వర్డ్స్ సెట్ చూసారా, అసలు మనం ఏదన్నా పార్టీస్కైనా వేసుకోవచ్చు, లేకపోతే ఏదన్నా సినిమాలకి అలా వెళ్ళేటప్పుడైనా మనం వేసుకోవచ్చు, క్యాజువల్గా ఉంటుంది. లాస్ట్ టైం నేను మ్యారీగోల్డ్ లేన్ అని చెప్పాను కదా, అందులోని కలెక్షన్స్ అండి ఇవన్నీ. చూసారా అసలు ఎంత బాగున్నాయో. నాకైతే క్లాత్ చాలా బాగా నచ్చింది మ్యారీగోల్డ్ లైన్లో. నేనైతే చాలా రికమెండ్ చేస్తాను దీన్నైతే. సో ఇవేనండి ఎథ్నిక్ అండ్ అన్ని కలెక్షన్స్ అయితే. నాకైతే ఓవరాల్గా మంచి కలెక్షన్స్ ఉన్నాయనిపించింది. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Until then stay stylish.